కొత్తపేటలోని ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో ఆదిపూడి మోహనరావు 26వ ఆరాధన మహోత్సవాలు శాస్త్రోక్తంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆయన కుమారులు ఆదిపూడి సాయిరాం, సాయికృష్ణలు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ మహోత్సవాలకు ముఖ్య అతిథిగా కన్నా లక్ష్మీనారాయణ హాజరై నిరుపేదలైన వారికి అన్న ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా హైదరాబాద్కు చెందిన నరసింహాచారిని ఘనంగా సన్మానించారు. సాయినాథుని సేవలో జీవితాంతం తరించిన ఆదిపూడి మోహనరావును పలువురు వక్తలు కొనియాడారు.
మంగళం ఓం మంగళం సాయినాథాయ మంగళం మంగళం భక్తవత్సాయ మంగళం ఓం మంగళం సాయినాథాయ మంగళం మంగళం భక్తవత్సాయ వాసాయ మంగళం ఓం మంగళం సాయినాథాయ మంగళం సర్వోదయ మంగళం భక్తవత్సాయ వాసాయ మంగళం ఓం మంగళం సాయినాథాయ మంగళం సర్వోదయే మంగళం భక్తవత్సాయ వాసాయ మంగళం ఓం మంగళం కోసలేంద్రాయ సర్వస్య శరణాగతి అని నిన్ను శరణు జొచ్చితిరారా ఆది కోడి.
Madam.
Token token token. నువ్వు విశాల అక్కడికి వెళ్ళాలి. విశాలు ద్వాదశి మర్నాడు తిథి ద్వాదశి గడియల్లో శ్రీ గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజ్ గారి 26వ ఆరాధనా మహోత్సవాలు ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో జరుగుతున్నవి. ఈ సందర్భంగా సాధువులకి అనగా పేదవారికి ఒక 120 మంది వరకు వారికి అన్నదానము, అంతేకాకుండా సాయి భక్తులందరికీ అన్నప్రసాద వితరణ మరియు పాత్రదానము, స్టీల్ ప్లేట్లు ఇవ్వటం కూడా జరుగుతుంది. గత 26 సంవత్సరాలు బట్టి సాయి భక్తులందరి సహాయ సహకారాలతో గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు గారి ఆశీస్సులతో 26వ ఆరాధనా మహోత్సవాలు ఫ్యాన్సీ కళ్యాణ మండపం నందు చాలా దిగ్విజయంగా జరపబడుతుంది. ఈ ఈ ఈ ఆరాధనా మహోత్సవాలకి శ్రీ కొనికి నరసింహాచారి గారని ఒక అద్భుతమైన వ్యక్తిని వేద పాఠశాల నుంచి వచ్చారు. ఆయన వారికి గురు సన్మానం కూడా ఉంది. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరపడానికి అందుకు కారణంగా చెప్పవచ్చు.
26వ ఆరాధన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఈరోజు కార్యక్రమాల్లో ఉదయం నుంచి నామ కార్యక్రమం చేశాము, నామ జపయజ్ఞము మరియు బాబా గారి సమాధి, నా గురుదేవుల ఆదిపూడి మోహన్ రావు గారి సమాధి వద్ద సమాధి పూజ, ఆ కార్యక్రమాలు చేసుకొని ఇక్కడ అన్నదాన వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. అందువల్ల భక్తులందరూ విచ్చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించి అన్నప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాను.
సాయి ఆధ్యాత్మిక ఆయన తత్వాన్ని దశ దిశలా మరి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వ్యాపింపజేసినటువంటి మహోన్నత గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు గారు. మరి అటువంటి మహానుభావుడి యొక్క ఈ ఆరాధన ఉత్సవాన్ని మనం ఈరోజు విజయవంతంగా చేసుకోవడం మహద్భాగ్యం. స్వామి వారి గురుదేవుడి యొక్క వారి యొక్క సారథ్యంలో ఈనాడు మరి దశ దిశలా కూడా సాయి భక్తులు ఎందరో కూడా ఈ వ్రతాలను చేసుకుంటూ సాయినామాన్ని, అఖండ సాయినామాన్ని వ్యాపింపజేస్తూ ఈరోజు పేద సాధులకు అన్న సంతర్పణ చేస్తూ అదేవిధంగా అనేక రకమైనటువంటి దాన ఇతర కార్యక్రమాలు కూడా చేస్తూ ముందుకు సాగుతున్నారు. గురుదేవుల యొక్క మార్గంలో మరిన్ని భవిష్యత్తులో ఉన్నత ఆశయాలతో తీసుకెళ్లాలని మనసా వాచా కోరుకుంటూ వారికి హృదయపూర్వక.